హలో అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. జూన్ ఇరవై ఆరు నుంచి ఆషాఢ మాసం ప్రారంభమయ్యింది. ఈ మాసంలో ప్రధానంగా వచ్చే ముఖ్యమైన పూజా ప్రక్రియలలో వారాహి నవరాత్రులు ప్రధానమైనవి. ఈ వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు అనగా గురువారం నుంచి ప్రారంభమయ్యాయి. జూలై నాలుగవ తేదీ అనగా శుక్రవారం వరకు తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. ఈ వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రులలో భాగంగా ఉంటాయి. ఈ వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనదిగా, విశేషమైనదిగా భావిస్తారు భక్తులు. నరఘోష, దుష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలకు సంబంధించిన భయాందోళనలు, దోషాలు తొలగిపోతాయని చెప్తారు. ఈ నవరాత్రులలో భక్తులు వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో పూజలు చేస్తారు. నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న కుటుంబ కలహాలు, అనారోగ్యాలు వంటి సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు, శత్రు బాధలు వంటి అనేక సమస్యలకు ఈ వారాహీదేవి ఆరాధన అద్భుతమైన పరిష్కారం అని తెలుస్తోంది. మరి ముఖ్యంగా వారాహి అమ్మవారిని పూజించడం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయని ప్రసిద్ధి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని అభివర్ణిస్తారు. వారాహిదేవి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామాల్లో కూడా ఉంటుంది. లలితాదేవి తరపున పోరాడడమే కాదు, భక్తులకు అండగా ఉంటుందట ఈ వారాహి అమ్మవారు. ఈమెను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, ధైర్యం, స్థైర్యం కలుగుతాయనే బలమైన నమ్మకం కూడా ఉంది. ముఖ్యంగా శత్రు భయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వారాహి అమ్మవారిని భక్తితో పూజిస్తే అనారోగ్యం, దుష్టశక్తులు, ప్రమాదాలు, చెడు కర్మల నుంచి కాపాడుతుందని, ఉపశమనం కలిగిస్తుందని భక్తుల నమ్మకం. అలాగే ఐశ్వర్యం, శ్రేయస్సు ప్రాప్తిస్తాయని బలమైన విశ్వాసం. మరో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే వారాహిదేవి ఆరాధన మనోశుద్ధి, మనసుకు శుద్ధి చేసుకోవడానికి తోడ్పడుతుందని, సంకల్ప శక్తిని అమ్మవారు పెంచుతుందని చెప్తారు. వారాహి అమ్మవారి నవరాత్రులలో పూజా విధానం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా?
అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీ దాకా చేరుతుంది. నేను మీ నుంచి కోరేది ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. దయచేసి అర్థం చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ త్రీ కేకి చాలా దగ్గరలో ఉంది. త్రీ కే కావడం అనేది మీ చేతుల్లో ఉంది. కాబట్టి తప్పకుండా కొత్తగా చూస్తున్న వారెవ్వరున్నా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఈ వీడియో చూస్తున్న వారంతా జై వారాహి మాత అని కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వారాహిదేవి నవరాత్రులలో పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ వారాహి నవరాత్రులలో అమ్మవారిని రాత్రి వేళలో అంటే ఏడు గంటల నుంచి పది గంటల మధ్య పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని కొంతమంది చెప్తారు. ఈ అంశంపై రకరకాల అభిప్రాయాలున్నాయి. సందేహం ఉంటే పండితులను అడిగి తెలుసుకోవడం మంచిది. ఇక అమ్మవారి పూజ ప్రారంభించే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. కోరికలు చెప్పుకుంటూ సంకల్పం తీసుకోవాలి. అనంతరం వారాహి అమ్మవారి విగ్రహం లేదా పటాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి. పసుపు కుంకుమ పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. వారాహి అమ్మవారికి నైవేద్యంగా తీపి పదార్థాలు, పానకం, శనగలు, పాయసం వంటివి సమర్పించవచ్చు. ముఖ్యంగా బెల్లం పానకం అమ్మవారికి చాలా ప్రీతికరమైంది. తరువాత ప్రశాంతమైన మనసుతో వారాహి మూల మంత్రాన్ని జపించాలి. వారాహి అమ్మవారి స్తోత్రాలు పారాయణం చెయ్యాలి. చివర్లో ధూపదీప నైవేద్యాల తరువాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే ఈ వారాహి అమ్మవారి నవరాత్రులలో దాన ధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే వారాహిదేవి నవరాత్రుల గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఇక ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చివరిదాకా ఈ వీడియోని చూసిన వారందరికీ thank you for watching this video. జై వారాహి మాత.